అక్కడికి మాట్లాడితే వచ్చే వాటికి కూడా మైనర్ చేస్తారు టైమ్ తో నన్ను నాకు మాట్లాడాలి నా సరే అందరికీ నమస్కారం ఈరోజు మల్టీ గేరియర్లో ప్రచారం చేస్తున్నాం ఇది నన్ను కౌన్సిల్ తెలిసిన వార్డు నా వార్డు నేను ఇట్లా పని చేస్తాను నాకు ప్రతి ఒక్కరు తెలుసు నేను మొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి టికెట్ కన్ఫర్మ్ చేసిన తర్వాత ఫస్ట్ టైం వచ్చాను ప్రతి ఏమంటారు అంటే నువ్వు రావద్దని ఖచ్చితంగా వేస్తావు నువ్వు అడిగే అవ్వక్కలేదు నీకు టైమ్ ఏదో ఏదో వాళ్ళపై చూసుకోబోతున్నారు నేను మా మా వాటికి వచ్చే అవసరం లేదు నీకు ఎందుకు గెలిపించబోతున్నా మాదని చెప్తున్నారు వాళ్ళ నుంచి ఇంత స్పందన వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది ఎక్కడిపైనా మాకు తోలు మార్పు కావాలి అవదని మార్పు మార్చే వ్యక్తి ఖచ్చితంగా మార్పు కావాలంటున్నారు లోకల్ వ్యక్తికి చేస్తాము నాన్ లోకల్ వాళ్ళకి చేయమని చెప్తున్నారు ఎందుకంటే ఈ రెండు మెయిన్ ప్రాణం ఈరోజు విజయ్ వస్తవంలో ఉన్నాం ఎందుకంటే భారీ మెజర్తో రోజు కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తుంది ఆదర్లోన కలిగని ఎందుకంటే ఈరోజు ఈ ఇరవై రోజుల్లో ఇంతకు స్పందన రావడం అంటే చిన్న విషయం కాదు మరి కాంగ్రెస్ పార్టీ నాకు విజయవాడ స్టేట్ ఆఫీస్ నుంచి కూడా మాకు ఫోన్లు వస్తున్నాయి మంచి ఉంది బాగుంది కష్టపడమని చెప్తున్నారు పెద్ద కూడా పెద్ద సిపిఎం వాళ్ళు నాకు వాళ్ళ సపోర్ట్ కూడా బాగా ఉంది రకంగా పోతారు మా కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ కూడా బాగా ఉంది ఎందుకంటే అంత అందరూ కూడా చేసుకొని పోతారు అందరూ చేసుకొని తినడానికి కాదు ఎవరు వరకు వాళ్ళకి ఇచ్చేసినారు మా పార్టీలోనా కాంగ్రెస్ పార్టీలోనా టైం లేదు కాబట్టి ఒక చేప కింద నీళ్ళ వెళ్తున్నాం మేము మెయిన్ వచ్చి డ్రైనేజ్ లో రోడ్ లో సమస్య ఎక్కువ ఉంది ఎక్కడ పోయినా పల్లెలో కానీ విలేజ్ లో కానీ ఉంది రోడ్లు చూసా ఎట్లుందో దగ్గరగా ఉన్నాయి నేను నేను పట్టు పట్టినందుకో మూడు సైడ్ లో రోడ్ వేసినారు కానీ చాలా వాళ్ళు ఎక్కడ తిరిగినా రోడ్స్ లేవు చాలా ఇబ్బంది పడుతున్నారు సమస్యలు అయితే ప్రజలేమంటారంటే ఇచ్చేది రూపాయి గుంజుకునేది నూరు రూపాయలు అని చెప్తున్నారు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు పోవాలా ఈ ఫ్యాన్ పోవాలని ఆలోచన ఉన్నారు ఎందుకంటే జగన్ ప్రభుత్వం ఇచ్చేది రూపాయి గుంజుకునేది వంద రూపాయలు అనే విధంగా వెళ్తున్నారంటే ఆలోచించాలా మరి ఈయన ఇప్పుడు ఇదే బిజెపి ప్రభుత్వము మళ్ళీ ఇరవై నుండి ఇప్పుడుందే ఎక్కడి నుంచో చిత్రం వచ్చిన వ్యక్తి ఏమి అంటే ఈ ధరలు పెరిగినావి ఈ ప్రభుత్వం అంటే మన ధరలు పెంచింది ఎవరు బీజేపీ ప్రభుత్వమే కదా మరి బీజేపీ ప్రభుత్వం పెంచింది ఆయన చెప్తున్నాడు స్వామి అంటే ఆలోచించండి ప్రజల నా లోకల్ అతనికి ఏముందంటే పై నుంచి ఫండ్ వచ్చింది బీజేపీ డబ్బులు వస్తున్నావి మన ప్రజలు డబ్బులు తిన్నా ఏం తిన్నా ఖచ్చితంగా మార్పు ఆదాన్ని లోకాల్ వ్యక్తి ఇస్తాడు ఇరవై వందల రూపాయలు తిన్నా మాకు ఎందుకంటే ఎల్లప్పుడూ ఐదేళ్ళు మాకు అందుబాటులో ఉండే వ్యక్తి కావాలా నాకు ఈ సొంత వ్యక్తి కావాలా ఎందుకంటే సమస్యలు అంత ఇంత పరిష్కారం చేసుకోవడానికి ముందు ఉంటుంది ప్రజలు స్వచ్ఛంగా నా దగ్గర రావడానికి ఎందుకంటే గుండె లీడర్లు ఎమ్మెల్యే హోదాలో చూసుకొని వాళ్ళు రావడానికి భయపడతారు కానీ నాతో ఏంటంటే చిన్నపిల్లలు కానీ పెద్ద దాకా స్వచ్ఛతంగా నా దగ్గర వచ్చి హ్యాపీగా మాట్లాడుకొని వాళ్ళు వాళ్ళ సమస్యలు చెప్పుకుంటూ ముందుకు వెళ్తారు ముందుకు తీసుకుపోతారు ఎందుకంటే అందున చెప్తున్నాను అనమాట రాహుల్ గాంధీ రావచ్చు కదా అని ప్రజల్లో ఎవరు వస్తుంది రాహుల్ గాంధీ రావచ్చు ఇంకా ముఖ్య నాయకులు కూడా ఉన్నారు కదా ఈ రోజు చెప్తున్నాను నడ్డా నడ్డా దానికి ఇది రమేష్ అడ్డా నడ్డాది కాదు ఇది రమేష్ అడ్డా అదే ఇది యాదో పరిపాలించిన ఆదోనే అంత చేత కాదు వాళ్ళకి దమ్ము వాళ్ళు ఓడిపోతారని చెప్పి వాళ్ళు పెద్ద పెద్దలు పిలుచుకొస్తారు నాకేనా అలా ప్రజలే నాకు లోకల్గా వాళ్ళే వాళ్ళు పిలిచొస్తారు నాకు భయపడినా నాకు నా ప్రజలు ఆధునిపన్నారు వాళ్ళు ఎంత చేశా బీజేపీ చెప్తానా నడ్డా నీ నడ్డా ఎరిగడే గ్యారంటీ ఆదరణ ప్రజలు ఈ రమేష్ ఈ అడ్డాన చూపిస్తారు ఖచ్చితంగా కాసుకోమని చెప్తున్నా అంత ఇసా ఆ సమస్యగా లేరు ప్రజలు బుద్ధి చెప్పగలరు ఈ వైసీపీ ప్రభుత్వం కూడా దత్తంలో బీజేపీ చేసింది మళ్ళీ ఇప్పుడు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బీజేపీ టీడీపీ కానీ వైసీపీ కానీ ఇదంతా చేసేది బీజేపీకే మళ్ళీ బీజేపీ కోసం మతకాలను సృష్టిస్తారు ముస్లింస్ దూరం చేస్తారు మరి క్రైస్తవులను చేస్తారు రాజ్యాంగాన్ని విరుద్ధంగా రాస్తామంటున్నారు మరి ఎవరు చెప్పిన చట్టం ఇది భారత రాజ్యాంగం ఒక అంబేద్కర్ రాష్ట్రం రాజ్యాంగాన్ని మార్చే హక్కు అయినా ఎవరు ఇచ్చారు నడ్డా గారికి బీజేపీలో ఉన్న మోడీ గాని నడ్డా కాని అమిత్ షా కాని వాళ్ళకి బెండ తీసేదానికి భారతదేశం ప్రజలు కలుసుకొని రేపు రావులు కానీ గెలుస్తాడు ఎందుకంటే ఎన్ని ఆటంకాలు పెట్టినా భయపడే ప్రసక్తి కాంగ్రెస్ పార్టీ ఇండియా చూడమే ఇండియాలో తిప్పి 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 విధంగా చేస్తారు బీజేపీ నేను చెప్తున్నా మన బ్యాలెట్ పేపర్ జరిగింది ప్రతి ఒక్కరూ ఏమన్నా దమ్ముంటే చూసుకోమని బీజేపీ ఛాతవుతుందాసీపీ వైసీపీ ఛాతో చూసుకోమో పరిగణించుకుంటే రమేష్ యాదవ్ ఒక లోకల్ పుట్టిన చూసుకోమని చూసుకుందాము విషయము విమర్శించాలంటే ఆయనకు అడగండి నన్ను అడగడు మేమే నేనైతే సాయపడని కూడా చెప్పి కొట్లాడుతాను సాయపడని ఉత్కరేసాను సాబిడ్ లెక్కలేదు నాకు ప్రచారం ఇరవై రోజులైంది నా గురించి మాట్లాడితే వచ్చే ఓట్లు కూడా మైనస్ చేద్దామని భయముతో నా గురించి మాట్లాడాలండి లోకల్ వ్యక్తి ఏమైనా మాట్లాడితే వచ్చే ఓట్లు కూడా అప్పడమని అది ఆలోచించదు ఎందుకంటే నేను త్రిపొట్టు మా ఆదని ఆశలు మా ఆదు కబ్జా మా ఆదు గురించి మళ్ళీ మా ఆదిని ప్రజల గురించి నేను కొట్టడకపోతే మళ్ళీ పెట్రోల్ తో కొట్టని అడుతున్నా ఈరోజు చెప్తున్నాను ఈ వైసీపీ ప్రభుత్వం పారిపోతుంది ிஜேபி பிரபுத் பார்ப்போத்து பிரதானமாதிரி ஹாயோ ஆதரோல அத்தியா கே அமீர் ஷா யாருமே மாட்டா வச்சு ஓட்டு மைனஸ் பயமு அது ஆலோசி எந்த நேபுட்டு பெருகேனே மா ஆதி ஆசை திட்டுனா மாதிரி கப்ஜா பேசினார் மாதிரி குறிச்சு மா ஆணை பிரஜா குறிச்சி கொண்டாடக்கே பெட்டோல் தான் நடுத்துனா இதுனா பிரபுத் பார்ப்போத்து బిజెపి ప్రభుత్వం మారిపోతుంది రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అనేది ఖాయము ఆహాదోన్ అత్యధిక మేజర్తో గెలిచేది అమేష్ షా కాయము